చూడు చిత్ర, మనం ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అని వినోద్ చెప్తుంటే, మనము సంవత్సరం తిరిగే లోపల ఇలాంటి షాపులు చాలా ఓపెన్ చేస్తాము. మనం ఆల్రెడీ సక్సెస్ అయిపోయాము. చూస్తూ ఉండు వినోద్, మీ అన్నయ్య ఇచ్చిన డబ్బుల్ని నెల లోపల వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాము అని చిత్ర అంటే, మరి అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. అయినా అన్నయ్య మనం ఎదగటానికి డబ్బులు ఇచ్చాడు, తిరిగి తీసుకోవటానికి కాదు అని వినోద్ అంటే, తిరిగి ఇవ్వకపోతే మనం భిక్ష తీసుకున్నట్లు ఉంటుంది వినోద్. నేను ఎవరికైనా సరే తిరిగి ఇచ్చేస్తాను, అలాగే మీ అన్నయ్యకు కూడా తిరిగి ఇచ్చేస్తాను అని చిత్ర అంటుంది. అప్పుడే ఒకతను వాళ్ళ దగ్గరికి రావటంతో ఎవరయ్యా నువ్వు అని వినోద్ ప్రశ్నిస్తూ ఉంటారు. మేనేజర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని జాయిన్ అవడానికి వచ్చాను అని అతను అనడంతో, ఆల్రెడీ మాకు మేనేజర్ ఉన్నారే, మేము ఎలాంటి యాడు ఇవ్వలేదే అని వినోద్ అంటాడు. ఆ పాత మేనేజర్ని నేను తీసేశాను వినోద్, అతను చూస్తానే నాకు నచ్చలేదు, అందుకే నేను మేనేజర్ కావాలని యాడ్ ఇచ్చాను అని చిత్ర చెప్తుంది. నాకు తెలియకుండా ఎందుకు చేశావు చిత్ర అని వినోద్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అతన్ని చూస్తే నాకెందుకో ఫ్రాడ్ అనిపించింది, అందుకే తీసేశాను అని చిత్ర చెప్తుంటే, అలాంటి మోసగాళ్ళని అసలు పెట్టుకోకూడదు మేడం అని అతను చెప్తాడు. మేడం నేను నిజాయితీగా పనిచేస్తాను, మీకు లాభాలను తెచ్చి పెడతాను, నన్ను జాయిన్ చేసుకోండి అని అతను చెప్తుంటే, అసలు నువ్వు లాభాలను తెచ్చి పెడతావు, నువ్వు నిజాయితీ పరుడు అని మాకేంటి నమ్మకం అని వినోద్ అంటాడు. కావాలంటే నేను ఇంతకుముందు పనిచేసి వచ్చిన షాపుల్లో ఎక్కడైనా మీరు ఎంక్వైరీ చేసుకోండి, నా గురించి వాళ్ళు ఎంత మంచిగా చెప్తారో మీకే అర్థమవుతుంది. ఇక మీకు లాభాలను నేను ఎలా తీసుకువస్తానంటే ఒక్క నిమిషం ఆగండి సార్ అని అంటూ అక్కడ ఉన్న ఒక చీరలు చూపించే అమ్మాయి దగ్గరికి వెళ్ళి, చూడండి ఈ శారీ ఎంత అని ఒక శారీ తీసుకుంటాడు. 5000 అని ఆ అమ్మాయి చెప్పటంతో, చూడండి మేడం ఇప్పుడు ఈ 5000 రూపీస్ శారీని నేను ఎక్కువకి ఎలా అమ్మి చూపిస్తాను అని కస్టమర్ల దగ్గరికి వెళ్ళి, చూడండి ఈ శారీ మీ ఆవిడికి చాలా బాగుంటుంది మేడం, ఈ శారీ తీసుకోండి, ఇందులో స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉందంట, ఏమ్మా ఉంది కదా అని అతను చెప్తూ ఉంటాడు. ఇది చాలా రేట్ ఎక్కువగా ఉండేటట్లు ఉందయ్యా, మాకు అవసరం లేదని అతను అంటాడు. లేదు సార్, ఇది కేవలం 8000 అంటే దీని మీద ఒక 1000 రూపాయలు స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, అంటే మీకు 7000 రూపాయలకే వస్తుంది, తీసుకోండి సార్. మేడం చూడండి ఈ శారీ చూస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో అని అతను మాటలు చెప్పడంతో, అవునండి తీసుకోండి, ఈ శారీ చాలా బాగుంది, మనకు 1000 రూపాయలు స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుందని ఆవిడ చెప్తుంది. సరేనయ్యా ఇదిగో 7000 రూపాయల డబ్బులు, వెంటనే మాకు బిల్లు తీసుకొచ్చి ఇచ్చేసేయ్ అని అతను చెప్తాడు. అలా బిల్లు ఇచ్చేసిన తర్వాత, చూసారా మేడం 5000 రూపాయల శారీని నేను 7000కి ఎలా అమ్మానో 2000 ప్రాఫిట్ ఎక్కువగా వచ్చింది అని మేనేజర్ చిత్ర దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటే, దీన్ని మోసం అంటారు, ఇది తప్పు అని వినోద్ అంటాడు. బిజినెస్ అన్న తర్వాత ఇవన్నీ కామన్ సార్, దీన్ని మోసం అనరు, బిజినెస్ టెక్నిక్స్ అంటారు అని అతను చెప్తే, అవును వినోద్, ఈ మాత్రం లేకపోతే మనం ఎలా సక్సెస్ అవుతాం అనుకుంటున్నావు? సరే నేను నిన్ను మేనేజర్గా జాయిన్ చేసుకుంటున్నాను, నువ్వు వెళ్ళవయ్యా, డ్యూటీలో జాయిన్ అవ్వు అని చిత్ర చెప్తుంది. మనోహరి ఇంకా ప్రిన్సిపల్తో మాట్లాడుతూ ఉంటే అప్పుడే మేనేజర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో, మనోహరి బయటికి వచ్చి ఆ చెప్పు జాయిన్ అయిపోయావా అని అడగటంతో మీరు చెప్పినట్లే షాపింగ్ మాల్లో మేనేజర్గా జాయిన్ అయిపోయాను మేడం అని అతను చెప్తాడు. నెల తిరిగే లోపల ఆ షోరూమ్ మూత పడిపోవాలి, వాళ్ళు ఈగలు దోమలు తోలుకుంటూ ఉండాలి అని మనోహరి చెప్తూ ఉంటుంది. అదేంటి మేడం, చిత్ర గారు మీకు క్లోజ్ ఫ్రెండ్ కదా, ఆవిడ నాశనాన్ని మీరెందుకు కోరుకుంటున్నారు అని మేనేజర్ అడగటంతో నాకు ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా కూడా నాకు సహకరించటం లేదు, నాకు ఎదురు తిరిగితే ఏమవుతుందో దానికి రుచి చూపించాలి కదా, అందుకే ఇదంతా. చూడు నేను నీకు డబ్బు ఇస్తున్నాను, నువ్వు దానికి న్యాయం చేయి, ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడావనుకో నీ ప్రాణాలు కూడా తీసేస్తాను జాగ్రత్త. నెల తిరిగే లోపల ఈగలు దోమలు తోలుకోవాలి, అమర్ చేతుల్లో అది తిట్లు తినాలి అని మనోహరి చెప్తుంది. నెల రోజులు ఎందుకు మేడం, 10 రోజులు చాలు మేడం, నేను వాళ్ళ షాపుని దివాలా తీయించేస్తాను అని మేనేజర్ చెప్తూ ఉంటే అప్పుడే అమర్ పిల్లలు బాగి అందరూ కారు దిగి వస్తూ ఉంటారు. బాగి ముందుగానే చూసేసి ఏమండి అక్కడ మనోహరి ఉందండి అని చెప్పడంతో నేరుగా అమర్ అక్కడికి వచ్చి మనోహరి అని పిలవగానే అదేంటి నేను మాట్లాడింది మొత్తం అమర్ వినేశాడా ఏంటి అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వేంటి మనోహరి ఇక్కడ అని అమర్ అడగటంతో అంటే అమర్ అది ఎలక్షన్స్ కదా, ఆనంద్కి ఆల్ the best చెప్దామని వచ్చాను అని మనోహరి చెప్తుంది. అది ఇంట్లోనే చెప్పొచ్చు కదా అని అమర్ అంటాడు. అంటే నేను చెప్దాం అనుకునే లోపలే మీరు బయలుదేరిపోయారు అని, అందుకే నేను స్కూల్కి వచ్చానని మనోహరి చెప్తే మరి అలాంటప్పుడు నీకంటే ముందుగా మేము కదా రావాల్సింది, నువ్వే మాకంటే ముందుగా ఎలా వచ్చావు అని అమర్ అంటాడు. అంటే నేను షార్ట్కట్లో వచ్చానని మనోహరి చెప్తుంది. ఏంటి రాథోడ్ ఈ రూట్లో ఇంకొక షార్ట్కట్ ఉందా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే అలాంటిదేం లేదు సార్ అని రాథోడ్ అంటాడు. మరి ఏ షార్ట్కట్లో వచ్చావు మనోహరి, ఎందుకు వచ్చావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే అదేంటి అమర్, మీరు పిల్లలతో మాట్లాడుకుంటూ స్లోగా వచ్చినట్లున్నారు, నేనేదో స్పీడ్గా వచ్చినట్లున్నాను, అంత మాత్రానికే నన్నేదో దొంగని ఇంట్రాగేషన్ చేసినట్లు ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నావేంటి, నేను ఆనంద్కి ఆల్ the best చెప్పటం కోసం రావటం కూడా తప్పేనా, ఏంటి అమర్ ఇలా ప్రశ్నిస్తున్నావు అని మనోహరి అంటుంది. అది కాదు మనోహరి, నువ్వు నాకు సమాధానం చెప్పాలి కదా, ఇంతకి నువ్వు ఎందుకు వచ్చావని అడుగుతున్నాను అని అమర్ అంటే ఆనంద్ ఎలారా, నేను ఆల్ the best చెప్పడానికే వచ్చాను, నువ్వు ఎలక్షన్స్లో ఫస్ట్ రావాలి, నువ్వే నెగ్గాలి అని మనోహరి షేక్ హ్యాండ్ ఇస్తూ ఆల్ the best చెప్తూ ఉంటుంది. అంతే అమర్, నేను ఇంకా వేరే దానికోసమే రాలేదు, నువ్వు నన్ను నమ్మాల్సిందే అని మనోహరి చెప్తుంది. సరే మనోహరి ఇంటికి వెళ్తున్నావా, ఆల్ the best చెప్పేశావు కదా అని అమర్ అంటే ఎలాగూ వచ్చాను కదా, రిజల్ట్ అయ్యే వరకు వచ్చి ఆ తర్వాత వెళ్తాను అని మనోహరి చెప్తుంది. అంటే మనోహరి ఖచ్చితంగా ఏదో కుట్ర చేస్తోంది అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే ఆనంద్ ఆల్ the best, నాకు ఆఫీస్లో కొంత వర్క్ ఉంది, నేను బయలుదేరి వెళ్తున్నాను అని అమర్ వెళ్తాడు. తర్వాత సరస్వతి వార్డన్ బాగిని వెతుక్కుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకోవైపు మనోహరి ఒక చోట నిలబడి ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటే మనోహరి వెనక వైపు నుంచి ఆవిడ వెళ్తూ ఉంటుంది. తర్వాత గుప్తా గారు ఈ బాలిక ఎవరిని ఆవహించినది, భాగమతినా లేకుంటే అమరేంద్రనా అని అనుకుంటూ అంజు పాప వైపు చూస్తాడు. అప్పుడే అంజు బాయ్ అంటూ గుప్తా గారికి బాయ్ చెప్తూ వెళ్తూ ఉంటుంది.
అంటే ఈ బాలిక ఈ పిల్ల పిచ్చుక అంజుని ఆవహించిందా అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. తర్వాత ప్రిన్సిపల్ మైక్లో మాట్లాడుతూ ఉంటుంది. కాసేపట్లో ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. ఓటింగ్ అయిపోయిన తర్వాత అందరూ ఎవరి క్లాస్ రూములకి వాళ్ళు వెళ్ళిపోవాలి. ఓటింగ్ రిజల్ట్ అనౌన్స్ చేసే వరకు కూడా ఎవ్వరు క్లాస్ రూమ్స్ నుంచి బయటికి రాకూడదు అని, బంటి నువ్వేమైనా చెప్పాలా, ఆనంద్ నువ్వేమైనా చెప్పాలా అని ప్రిన్సిపల్ అడుగుతూ ఉంటే, లేదు మేడం నేను చెప్పాల్సింది అన్నీ చెప్పేశాను, ఇచ్చేశాను అని బంటి చెప్తే, నేను కూడా ఏం చెప్పనవసరం లేదు అని ఆనంద్ చెప్తాడు. అప్పుడే అంజు పాప నేను చెప్తాను బంటి గురించి అని చెప్పటంతో, బంటి గురించా, బంటి గురించి చాడీలు చెప్తావా అని ప్రిన్సిపల్ అడగటంతో, లేదు నిజాలు చెప్తాను అని అంజు పాప మైక్ తీసుకుంటుంది. మీరు ఆనంద్కి ఓటు వేయొద్దు, బంటికి మాత్రమే ఓటు వేయండి. ఎందుకంటే బంటి మీకు చాక్లెట్లు స్వీట్లు అన్నీ కూడా ఇచ్చాడు కదా. అదే గెలిచిన తర్వాత కూడా బంటి మీకు చాలా చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తూ ఉంటాడు. అదే ఆనంద్ అయితే గెలిచిన తర్వాత ఇవ్వడు, గెలవక ముందు ఇవ్వడు. ఎందుకంటే అది ఆనంద్కి ఇష్టం ఉండదు. ఆనంద్ ఏం చేస్తాడో తెలుసా? ఎవరైనా సబ్జెక్ట్లో వీక్గా ఉంటే ఫ్రీగా ట్యూషన్ చెప్తాడు. స్పోర్ట్స్లో ఎవరైనా వీక్గా ఉంటే వాళ్ళకి ప్రాక్టీసింగ్ ఇస్తాడు. అంతేకాకుండా ఎవరైనా ఫీజు కట్టలేకపోతే వాలంటీర్గా ఉండి అందరి చేత ఫీజు కలెక్ట్ చేసి వాళ్ళ ఫీజు కడుతూ ఉంటాడు. ఆనందు ఇవి మాత్రమే చేయగలడు. చాక్లెట్లు బిస్కెట్లు అయితే ఫ్రీగా ఎవరికి ఇవ్వడు. మీకు చాక్లెట్లు బిస్కెట్లు తిని క్లాస్ రూమ్లో నిద్రపోవటమే కదా కావాలి. ఇలా ఆనందిలా చేసే పనులు మీకు ఏవి అవసరం లేదు కదా. కాబట్టి మీరు బంటికే ఓటు వేయండి, బంటి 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 అని మైక్లో అంజు చెప్తూ ఉంటుంది. అప్పుడు ప్రిన్సిపల్, అయ్యో ఈ పిల్లేంటి ఇలా నెగిటివ్గా ఇలా చెప్పేసింది, దీంతో అందరూ ఆనంద్కి ఓటు వేసేస్తే ఏం జరుగుతుంది, ఆనందే గెలుస్తాడు, ఈ మనోహరి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని ప్రిన్సిపల్ మనోహరి దగ్గరికి వెళ్తూ ఉంటే, మేడం అంజు చూసావా నన్ను ఎలా పొగుడుతుందో, నేనే గెలుస్తాను కదా అని బంటి అంటే, ఒరే మొద్దు వెదవా, ఆ పిల్ల నిన్ను తిడుతోందిరా, నీకు అది కూడా అర్థం కావటం లేదా అని ప్రిన్సిపల్ చెప్పి వెళ్తుంది. ఇక వెంటనే బాగి అంజుని హక్ చేసుకొని ముద్దులాడుతూ ఉంటుంది. సూపర్ అంజు నువ్వు అని చెప్తూ ఉంటుంది. ఆరు నిజంగానే అంజు పాపని ఆవహించి ఇలా మాట్లాడించిందా, లేకుంటే ఆరు మరుగుజ్జుగా మారిపోయిందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.